Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ వీడియోలో వారంలో ఫైనల్ కీ మరియు జిఆర్ఎల్ కూడా ఇస్తాం అని చెప్పినటువంటి tspsc ఇంకా కూడా విడుదల చేయనటువంటి tspsc కీ అనేది ఇప్పటి వరకు అసలు మరి దానికి సంబంధించినటువంటి జాడే లేదు. తీవ్రమైనటువంటి నిరాశలో జేఎల్ అభ్యర్థులు మరియు గ్రూప్ ఫోర్ యొక్క మెరిట్ లిస్ట్ తేదీ ఎప్పుడు, ఏం సంగతి అనేది సో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ముఖ్యంగా ఇక్కడ మనం కొన్ని విషయాలు అయితే డిస్కస్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి జేఎల్ యొక్క ఫైనల్ కీ ఎప్పుడు అసలు. సో మనకు గత కొద్ది రోజులుగా మరి అనేకమైనటువంటి న్యూస్ పేపర్లో దినపత్రికల్లో వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే వారం రోజుల్లో మేము ఫైనల్ కీ అనేది విడుదల చేయబోతున్నాము. సో జూన్ మొదటి వారం రెండో వారం లోపల ఖచ్చితంగా అన్ని పోస్టులను మేము భర్తీ చేస్తాము అన్నట్లుగా చెప్పినటువంటి ప్రభుత్వము ఇప్పుడు tspsc JL జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదలలో మాత్రం చాలా ఆలస్యం చేస్తుందని చెప్పవచ్చు. పరీక్ష జరిగిపోయి దాదాపుగా మనకు ఏడు నెలలు కావస్తుంది. ఈ సెవెన్ మంత్స్ వరకు ఇప్పటి వరకు కూడా అట్లీస్ట్ ఒక ఫైనల్ కీ కూడా ఈ విడుదల చేయలేదు. ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు దీన్ని. సో ఏమన్నా మనం అడిగితే గనక tspsc వాళ్ళని ఎస్ పేపర్ సబ్జెక్ట్ యొక్క మరి ఎక్స్పర్ట్స్ లేరు ఏ ఫైనల్ కి ఖరారు చేయడానికి. సో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు ఆ ఫైనల్ కీలో మనం ఫైనల్ కీని ఖరారు చేయడానికి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ లేరని చెప్తున్నటువంటి tspsc మరికొద్ది రోజుల క్రితం అయితే ఖచ్చితంగా మేము ఈ వన్ వీక్ లో అంతా ఇచ్చేస్తాం, ఫైనల్ కీ ఇస్తాము, మరి వీలైతే జిఆర్ఎల్ కూడా ఇచ్చేస్తామని చెప్పినటువంటి tspsc సో ఇప్పటి వరకు కూడా మరి tspsc JL యొక్క ఫైనల్ కి ఇప్పటికీ ఇవ్వలేదు. ఎప్పుడు మనము కాల్ చేసి అడిగినా సరే ఇంకో మరో వారంలో వారంలో అంటుంది అంటున్నారు. సో వారానికి ఎన్ని రోజులండి? ఏడు రోజుల? ఏడు రోజులు అయితే కాదండి, అంతకన్నా ఎక్కువనే. మనం ఏడు రోజులు అని చదువుకున్నాం కానీ వారానికి ఏడు రోజులు కాదనుకుంటా. ఎన్ని రోజులు ఏందనేది మరి tspsc అధికారులే చెప్పాలి. ఇక్కడ ఎన్ని రోజులు గడుస్తున్నా కానీ మరో వారం మరో వారం అని చెప్తున్నటువంటి tspsc బోర్డు ఖచ్చితంగా ఈ నెలలో మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ tspsc యొక్క జేఎల్ యొక్క ఫైనల్ కీ మాత్రం విడుదల చేసి ఆ వెంటనే మరి జిఆర్ఎల్ కూడా ఇవ్వాలని చెప్పేసి అయితే మరి అభ్యర్థులు అయితే కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు తీవ్రమైనటువంటి నిరాశలో ఉన్నారు. వేరే గ్రూప్స్ కానీ group one, group two, group three లాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు వాళ్ళకి నాకు tspsc జేఎల్లో బార్డర్ మార్కుల దగ్గర ఉన్న నేను ఖచ్చితంగా మరి అక్కడ జాబ్ వస్తుందా లేదా అనేటటువంటి సందిగ్ధంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి మరి ఆ కీ అయితే తొందరగా ఇవ్వాలి. వారంలోనే ఫైనల్ కీ అని చెప్పినటువంటి tspsc ఇంతవరకు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అందరు కోరుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఇక చూసినట్లయితే గ్రూప్ ఫోర్ యొక్క మెరిట్ లిస్ట్ డేట్ ఎప్పుడు?
ఎస్, ఇప్పుడు మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి కానీ జేఎల్కి సంబంధించి రెండింటి గురించి మాట్లాడేటప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయం మనం గుర్తించాల్సింది ఏంటంటే జూన్ జూలైలో మరి స్థానిక సంస్థల యొక్క ఎన్నికలు రాబోతున్నాయి. గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎస్ ఆల్రెడీ మేము ఆ జిఆర్ఎల్ ఇచ్చేసినాం. వన్ is to three నిష్పత్తిలో మేము మెరిట్ లిస్ట్ ఇస్తాం త్వరలోనే ఖచ్చితంగా. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తాము అని చెప్పినటువంటి మరి tspsc బోర్డు మరి ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఇంకా ఖరారు కాలేదు. అయితే మనకు ఆల్రెడీ ఏప్రిల్ పదమూడు, పద్నాలుగు, పదిహేను ఏప్రిల్ సగం మాసం గడిచిపోయింది కాబట్టి సో మరి వన్ is to three list ఎప్పుడు ఇస్తారు, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు తీసుకుంటారు, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు చేస్తారు? సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది దాదాపుగా ఇరవై ఐదు వేల మందికి లిస్ట్లో వన్ is to three లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చేయాలంటే ఎంత లేదన్నా కానీ అక్కడ నిరుద్యోగులు ఇప్పుడు tspsc వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ని బేస్ చేసుకొని చూస్తే గనక వాళ్ళ దగ్గర ఉన్నదే రెండు వందల మంది స్టాఫ్ ఉన్నారు, నూట యాభై మంది అంతకన్నా ఎక్కువైతే లేరు, రెండు వందలు కూడా కాదు, వన్ ఫిఫ్టీ స్టాఫ్ అయితే ఉన్నారు అక్కడ. సో వీళ్ళందరూ కూడా ఎంత స్పీడ్గా చేసినా కానీ ముప్పై రోజుల టైం తీసుకుంటారు, ముప్పై రోజుల టైం పడుతుంది. అంటే ఒకవేళ ఈ నుంచి స్టార్ట్ చేసినా కానీ జూన్ మొదటి వారం వరకు అయిపోతుంది అప్రాక్సిమేట్లీ చూసినట్లయితే. మరి ఎప్పుడు మరి one is to three list ఎప్పుడు విడుదల చేస్తారు, మరి దాని తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు తీసుకుంటారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు చేస్తారు? ఎందుకంటే దీన్ని కూడా మరి జూన్ మొదటి వారం వరకు కంప్లీట్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం, జూన్ రెండో వారం వారంలో నియామక పత్రాలు ఇస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం, సో ఖచ్చితంగా త్వరగా ఇవ్వాలనే చూస్తున్నారు దీని గురించి అయితే. So group four the month end లోపల ఏప్రిల్ చివరి వారంలో ఖచ్చితంగా one is to three list అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా మన సమాచారం అందుతా ఉంది. సరే, మరి దీన్ని ఇంత స్పీడ్గా చేసినప్పుడు మరి జేఎల్ది ఎందుకు ఇంత స్లోగా చేస్తున్నారు? ఇది గ్రూప్ ఫోర్ అనేది మనకు ఆ O M R sheet based exam, so J L అనేది ఆన్లైన్ ఎగ్జామ్. సో దాన్ని కూడా మరి కొంచెం ముందుకు తీసుకుపోతే బాగుంటుంది కదా అని చెప్పేసి నిరుద్యోగుల నిరుద్యోగుల యొక్క ఆవేదన. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క స్థానిక సంస్థల యొక్క ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ కోడ్ వచ్చేలోపు మరి ఇవన్నీ నియామక పత్రాలు అనేవి కంప్లీట్ చేయాలి. మళ్ళీ అక్కడ కోడ్ పడిందంటే మరొక రెండు నెలలు ఆలస్యమయ్యేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఆ యొక్క స్థానిక సంస్థల యొక్క ఎన్నికల కోడ్ వచ్చేలోపు మరి గ్రూప్ ఫోర్ కి సంబంధించి కానీ తర్వాత జేఎల్ కి సంబంధించినటువంటి కానీ ఇతర tspsc ఎగ్జామ్స్ యొక్క పరీక్షల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ వీడియోలో మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.